చెప్తాను.
సార్ మీరు అటేలో చెప్పండి.
సార్ అటు చూడు.
అటేలో చెప్పండి.
ఇప్పుడు ఎప్పుడు
చెప్పండి. సేమ్ జాయింట్ మీరు ఎట్లా చెప్తున్నారో సేమ్ జాయింట్ అట్లే ఉంటే కింద బొంగ పడి మొత్తం కూలింది. సేమ్ మీరు అంటున్నారు కదా, మీ పద్ధతి మేము కూడా అంటున్నా. సేమ్ ఇదే మీరు అంటే జాయింట్ అంటున్నారు కదా, దీనికి బొంగ పడి మొత్తం గుంగిపోయి ఇది కూలింది. దాని బ్లాస్టింగ్ అనబడుతుంది సార్ మీరు.
రాడు
ఇది కింద ఇసుక వెళ్ళిపోయింది సార్. ఎప్పుడైతే ఎప్పుడైతే స్ట్రక్చర్ కదిలిందో సార్, కదిలిన వెంటనే ఏమవుతుందంటే కింద నుంచి ఇసుక వెళ్ళిపోతుంది సార్. వెళ్ళిపోవటం
వెళ్ళిపోవటం వల్ల ఇది అయింది కదా, Simple logic.
సెల్ఫ్ వెయిట్ కి ఇది పడిపోయింది.
నీళ్ళు పోసుకుంటా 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 పోయి
పెద్దపల్లి జిల్లా ఓ ప్రక్కన మంథని మండలం, ఇంకో ప్రక్కన మల్హార్రావు మండలానికి సంబంధించి మానేరు వాగుపై, మానేరు నదిపై నిర్మించిన ఈ చెక్ డ్యాంకి సంబంధించిన అంశం మరి ఇక్కడ కూలిపోవటం అందరు కూడా ప్రత్యక్షంగా చూసింటారు. కూలిపోయిన అంశానికి సంబంధించి నిన్ననే మా సహచర గౌరవ మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కూడా స్పష్టంగా దీనికి సంబంధించి ఏ విధంగా అయింది, ఎందుకయింది అని కారణాలు తెలుసుకోవాలి. దాంతోపాటు మొత్తం ఆ రోజు నిర్మాణం దగ్గర నుంచి ఈరోజు జరిగిన సంఘటనకు సంబంధించిన అంశం విషయంలో ప్రతి అంశం, ప్రతి కోణం ఎంక్వైరీ చేసి బాధ్యుల పైన కఠినంగా కూడా శిక్షించడం జరుగుతుంది. స్పష్టం ఇది.
ఆనాడు నేను శాసనసభ్యునిగా ప్రతిపక్షంలో ఉండి శాసనసభలో ఇదే చెక్ డ్యామ్ కానీ, అదేవిధంగా ఖమ్మంపల్లిలో ఉన్న చెక్ డ్యామ్ కానీ,
చిన్న ఉదాహరణ
చిన్న హోదాలకు సంబంధించిన చెక్ డ్యామ్కి సంబంధించిన అంశం విషయంలో రైతులకు మేలు జరుగుతలేదు, ఈ చెక్ డ్యాములు ఎవరి గురించి కట్టిండ్రు, అశాస్త్రీయంగా కట్టిండ్రు అని స్పష్టంగా ఆనాడున్న ప్రభుత్వాన్ని మేము ప్రశ్నించడం జరిగింది, డిమాండ్ చేయడం జరిగింది. దీనిపైన ఖచ్చితంగా కూడా విచారణ జరపాలని ఆ రోజు కోరినాం. దాని ఫలితమే ఈరోజు ఇక్కడ కనబడతా ఉన్నాయి. అగో అక్కడ కనబడతా ఉంది.
క్రాక్ వచ్చినాయి.
నాణ్యత లేకుండా చెక్ డ్యాముల నిర్మాణాలు.